Sampangi Chinnappalanaidu.
అధ్యక్ష, ఆమెకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గౌరవ రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు, వారికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అధ్యక్ష ఇది. ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి భూ సర్వే చేయించారు అధ్యక్ష. ఆ సర్వేలో కొన్ని తప్పిదాలు దొరికినట్టుగా మనం మన మా నియోజకవర్గంలో రీసర్వే తర్వాత ఏ ఆసామికి ఎంత భూమి ఉందో దానిలో కొంచెం తప్పులు దొరికినట్టుగా భావిస్తున్నారు అధ్యక్ష. ముఖ్యంగా బొబ్బిలి నియోజకవర్గంలో రామభద్రపురం మండలం, బొబ్బిలి మండలాల్లో, తెర్లాం మండలంలో కూడా ఈ తప్పులు దొరికినట్టుగా మేము గుర్తించాం అధ్యక్ష. అవి సరి చేసుకోవాలనుకునేటప్పుడు మరి సమయం ఇంకా ఎక్కువ పడుతుందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ లోపున మరి పూర్వ సిస్టంలోనైనా భూముల అమ్మకాలు కొనుగోలుకు కానీ ముటేషన్లు పెట్టుకోవడానికి కానీ గౌరవ మంత్రి గారు సరైనటువంటి ఆదేశాలు జారీ చేయాలని తమ ద్వారా గౌరవ మంత్రి గారు విజ్ఞప్తి. దీనివల్ల చాలా చిన్న చిన్నటువంటి రైతులు ఈ భూ విక్రయాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ తప్పులు దొరకడం వల్ల. దయచేసి దాన్ని సవరణ చేయవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇరిగేషన్కి సంబంధించిన సార్ చెప్పండి సార్. ఇంకొక విషయం ఇరిగేషన్కి సంబంధించి తోటపల్లి కాలువ మా ప్రాంతం నుండి వెళ్తుంది అధ్యక్ష. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము రాముడు వలస అలాగే లోచర్ల ఈ రెండు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోనే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి వీటికి పరిపాలన ఆమోదం ఇచ్చి ఫండ్స్ రిలీజ్ చేయాలని తమ ద్వారా ఆ కంప్లీట్గా మెట్ట ప్రాంతం అధ్యక్ష, వర్షం పడితేనే దిక్కు లేకపోతే లేదు. పక్క నుండే నీరు వెళ్ళి వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పుడుండో కోరుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి గారు అయితే ఆయన ఏకంగా శంకుస్థాపనే చేస్తారు అధ్యక్ష ఈ రెండింటికి కూడా వితౌట్ శాంక్షన్. కాబట్టి ఆ దుస్థితి ఇంకా కొనసాగుతుంది ఇప్పటి వరకు కూడా. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఉదారమైనటువంటి స్వభావం రీత్యా రైతులందరూ ఆదుకునేటువంటి ముఖ్యమంత్రిగా ఉన్న పేరున్నటువంటి ముఖ్యమంత్రిగా మనందరికీ తెలుసు అధ్యక్ష. కాబట్టి వారిని రెండింటికి ఆమోదం ఇవ్వాల్సిందిగా మరి సభ ద్వారా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ఇంకొక ముఖ్యమైన విషయం అధ్యక్ష, బాడంగి మన నియోజకవర్గంలో బాడంగి మండలంలో గొల్లాది గ్రామం ఉంది అధ్యక్ష. అక్కడ మన వేగావతి నది మీద బ్రిడ్జి కావాలి అధ్యక్ష, చాలా లాంగ్ పెండింగ్ కాబట్టి ఇది కూడా మంజూరు చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
అయిపోయిందా?
అయిపోయి.
Right,
Sir, noted.
okay okay
Member raised two department issues. Both issues will examine.
right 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 Hafeez Khan.